హస్బెండేనండి కన్స్ట్రక్షన్ ఇలా ఈ డోర్స్ కానీ ఇది ఇలా వుడ్తోనే కట్టడం. ఎక్కడి వరకు చూసినా మొత్తం వుడ్తోనే, రాయితో, స్టోన్తోనే ఉంది.
ఆ! ఇది మొత్తం ఆ!
మొత్తం తన ప్లానింగేనా?
తన ప్లానింగ్. అంటే ఒక ఆర్కిటెక్ట్ గారు ఉన్నారు.
హుహు.
ఆయన అదే డ్రాయింగ్స్ ఇచ్చారు. కొంచెం ఈ కాన్సెప్ట్‌తో కూడా హెల్ప్ చేశారు.
హ్మ్.
కానీ మెయిన్ ఐడియా మా ఆయనదే. ఇలాంటి ఇల్లు ఉండాలని.
ఓహ్! ఓకే. ఓకే.
ఇంకా అదే మన తర్వాత వచ్చే తరాలకి కూడా ఇలాంటి ఇళ్ళ గురించి తెలియాలని ఇలా కట్టించారు.
తెలియాలి. <chuckles> ఓకే. మొత్తం ఇది ఎన్ని ఇయర్స్ పట్టింది? ఇది మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి ఎన్ని మంత్స్ పట్టింది మీకు?
ఆ! ఒక సంవత్సరం పట్టింది.
వన్ ఇయర్ పట్టింది.
వన్ ఇయర్ పట్టింది.
ఓకే. మొత్తం దగ్గరుండి మీదేమన్నా ఉందా ఇంట్లో? మీ పార్ట్ మీకంటే ఏదైనా డిజైన్‌గా చేయించుకున్నది ఏదైనా ఉందా ఇంట్లో?
ఆ! అంటే నేను కొంచెం ఇంటీరియర్‌లో ఏదో పెయింటింగ్స్ పెట్టాను.
ఓహ్!
అలా ఆహ్, ఫర్నిచర్ డిజైన్ చేశాను.
హ్మ్.
అలాంటివి చేశాను నేను.
ఇక్కడ అంతా మీకు ఈ క్లైమేట్ కానీ ఇదంతా ఓకే సెట్ అయిపోయిందా? అంటే ఫస్ట్ స్టార్టింగ్‌లో సిటీలో ఉన్నారు కదా! అక్కడి నుంచి వచ్చాక ఇక్కడ ఏమి ఇబ్బంది పడలేదా మీరు?
అంటే ఇక్కడ మనకి ఇలా షాప్‌లు అవి దగ్గర లేవు.
ఓహ్! హ్మ్.
ఆహ్, ఇప్పుడు మనకి సడెన్‌గా ఏదో ఒక ప్యాకెట్ పాలు కావాలన్నా, ఏదో కాయగూరలు కావాలన్నా ఇక్కడ వెంటనే దొరకవు.
హ్మ్. ఓకే.
ఇక్కడ కొంచెం ముందే ప్లాన్ చేసుకొని అన్నీ సిటీ నుంచి తెచ్చుకోవాలి.
మీకు ఆ ఆ బాధ లేకుండా బఫెలోస్ ఆవులు కూడా ఉన్నట్టున్నాయి కదా!
ఆ! మాకు ఒక ఆ!
అసలు అన్నీ మీకంటూ అన్నీ సమకూర్చుకున్నారు బయటికెళ్ళే ఛాన్స్ లేకుండా.
ఉన్నాయి. ఉన్నాయి. ఆవులున్నాయి. ఆ! అదే ఇంకా ముందేమో ఇక్కడ మా పొలాల్లో ఎక్కువ కూరగాయలు కూడా పండించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక రెండు సంవత్సరాల నుంచి పండించట్లేదు. కానీ మళ్ళా స్టార్ట్ చేయాలని ఉంది మనుషులు దొరికితే.
ఓకే. ఓకే. ఫార్మింగ్ కూడా చేశారనమాట వెజిటబుల్స్ ఇవన్నీ.
ఆ! ఆ! వెజిటబుల్ ఫార్మింగ్, వరి.
హ్మ్. వరి. ఓహ్!
వరి కూడా.
నైస్.
ఆ!
ఆహా! ఇక్కడ ఉన్న చుట్టూది మీదే అండి ప్లేస్? ఈ ఖాళీ ప్లేస్ అంతా ఇక్కడ?
ఆ! ఖాళీ ప్లేస్ అదే కొంత మా చుట్టాలది, కొంత మాది. మాది ఒక ఆరు ఎకరాలు ఉంది.
హుహు. ఇక్కడికి మీ రిలేటివ్స్‌ని కూడా తీసుకొచ్చేసారా?
ఆ! అదే తీసుకొచ్చాము.
<laughs>
ఇక్కడ మీరు అటు సైడ్ చూస్తే అక్కడ పొలం వెనకలో ఒక ఇల్లు కనపడుతుంది.
హ్మ్. ఓకే.
అది మా ఆయన పిన్ని వాళ్ళది.
ఓహ్! నైస్. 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 <chuckles> హ్మ్.
వాళ్ళు అమెరికాలో ఉంటారు. ఇక్కడికి వస్తే ఈ ఇంట్లో ఉంటారు.
ఇక్కడ టైమ్ స్పెండ్ చేస్తారు.
ఆ! అదే మాది.